Fowl cholera. Fowl cholera Pasteurella multocida అనే బ్యాక్టీరియా వల్ల ఈ వ్యాధి వస్తుంది. క్లినికల్ సంకేతాలు, లక్షణాలు: ఆకస్మిక మరణాలు, సడన్ డెత్ ఈ వ్యాధి ప్రధాన లక్షణం. ఎటువంటి సంకేతాలు కనిపించకుండానే పక్షులు చనిపోతాయి. ఆహారం తినకపోవడం, అనోరెక్సియా మరియు ఈకలు విరిగిపోవడం. పక్షులు నీరసంగా మారి ఆహారం తీసుకోవడం మానేస్తాయి. వాటి ఈకలు చిందరవందరగా ఉంటాయి. సంపూర్ణ మరియు ముక్కు నుంచి స్రావాలు. నోటి నుండి మరియు ముక్కు నుండి జిగురు వంటి స్రావాలు బయటకు వస్తాయి. ఆకుపచ్చ నీటి విరేచనాలు, గ్రీనిష్ వాటరీ మ్యూకాయిడ్ డైరియా. పక్షులలో ఆకుపచ్చ రంగులో జిగురుతో కూడిన నీటి విరేచనాలు కనిపిస్తాయి. రక్తస్రావం. ఊపిరితిత్తులు మరియు ఉదర భాగంలో రక్తస్రావం జరుగుతుంది. పుంజు తల మరియు మెడ కింద వాడే మాంసం వాటిల్స్. ఇవి ఎర్రగా లేదా ఊదా రంగులోకి మారి వాచిపోతాయి. కంటి చుట్టూ మరియు ముక్కు సైనస్లలో వాపు. కళ్ళు మరియు ముక్కు.